హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో red halwa ఎలా చేసుకోవాలో చూద్దామండి. కావాల్సినవి కార్న్ఫ్లోరు, షుగర్, నెయ్యి, యాలకులు, జీడిపప్పు. ముందుగా జీడిపప్పు వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు కార్న్ఫ్లోర్ కొద్దిగా వాటర్ వేసి గిన్నెలో ముందుగా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టుకుని పొయ్యి మీద బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకున్న తర్వాత పంచదార వేసుకోవాలి. పంచదార కరిగేంత వరకు కొద్దిగా వాటర్ పోసి కరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి. కొద్దిగా పంచదార కరిగిపోయిన తర్వాత ఈ కార్న్ కలుపుకున్న కార్న్ఫ్లోర్ అందులో వేసి బాగా తిప్పుకోవాలండి. తిప్పిన తర్వాత ఓ రెండు స్పూన్లు నెయ్యి వేసి బాగా తిప్పాలండి. తిప్పిన తర్వాత కొద్దిగా జీడిపప్పు అందులో వేసేసి కొద్దిగా జీడిపప్పు గార్నిష్ కోసం పై మీద పెట్టుకుని ప్లేట్లోకి తీసుకుని నెయ్యి రాసుకుని ప్లేట్కి ప్లేట్లో తీసుకుని ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు టేస్టీగా తింటారు, ఇష్టంగా తింటారు పిల్లలు. చాలా బాగుంటుందండి టేస్ట్. తక్కువ టైంలో అయిపోద్ది, తక్కువ టైంలో టేస్టీ స్వీట్ అండి. Thanks for watching.